నమస్తే, నేను మీ సౌమ్య. ఈ రోజు సంపద finance ఫాస్ట్ ఫార్వర్డ్ కి స్వాగతం. మే నెల GST 7 మరియు GST eight file చేయడానికి ఈ రోజే ఆఖరు. Tds deductor మరియు tcs collector GST seven మరియు GST eight file చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇదిలా ఉండగా నెలవారీ GST 1 ను ఫైల్ చేయడానికి రేపే ఆఖరు. Real estate project buyers కు సానుకూలంగా సంచలన తీర్పు చెప్పిన తెలంగాణ RERA. Unregistered projects ను అమ్ముతున్న వారిపై కొరడా జులిపిస్తూ పెనాల్టీ విధించిన real estate authority. వెంటనే కొనుగోలుదారులకు amount మొత్తాన్ని రిఫండ్ చేయాలని ఆదేశాలు జారీ చేసిన RERA. ఇదిలా ఉండగా ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యాక వచ్చే పొజిషన్ సర్టిఫికేట్ ఫార్మెట్ ను స్టాండర్డైజ్ చేయాలని చెప్పిన యూపీ RERA. భారీగా పెరిగిన mutual funds ఆస్తులు యాభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు దాటిన assets under management. Equity mutual funds లోనికి పెట్టుబడుల వరద ప్రవాహం. మే నెలకు గాను ఎనభై మూడు శాతం పెరిగి దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈక్విటీ ఫండ్ లోనికి పెట్టుబడులు పెట్టారు. ఇదిలా ఉండగా డెట్ mutual funds లో పెట్టుబడులు ఎనభై శాతం తగ్గి నలభై రెండు వేల కోట్లు మాత్రమే పెట్టుబడులు డెట్ ఫండ్ కేటగిరీలోనికి వచ్చాయి. మరోపక్క ప్రతి నెల పెట్టే సిస్టమాటిక్ investment పెట్టుబడులు స్థిరంగా ఇరవై వేల కోట్ల పైన ఉన్నాయి. సైబర్ నేరాలను ఛేదించడంలో ఘనత సాధించిన తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఒక్క రోజులోనే మూడు వేల మందికి సంబంధించిన ఎనిమిది కోట్ల రూపాయలను వాపస్ చేయించిన సైబర్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్. ఇదిలా ఉండగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో అనేక మంది ప్రముఖుల ఫోటోలను వాడుకుంటూ stock market లో పెట్టుబడులు పెట్టండి అని పెట్టే పోస్టులో చాలా వరకు మోసపూరితమైనవి ఉన్నాయని హెచ్చరించిన హోంమంత్రిత్వ శాఖ. అన్ని ప్రభుత్వ స్కీమ్ల వివరాలను అన్నిటినీ ఒకే చోట చూసుకునే విధంగా my scheme website ను ప్రారంభించిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ. పదిహేను రకాల కేటగిరీలను చెందిన అనేక స్కీమ్ల వివరాలను ఒకచోట పొందే అవకాశం ఈ ప్లాట్ఫామ్ ద్వారా లభ్యం. ఔత్సాహిక వ్యాపారస్తులకు సరైన స్కీమ్ను ఎంచుకుంటూ నిధులను సమకూర్చుకునే విధంగా my scheme website ఉపయోగపడుతుందని భావిస్తున్న మైటీ. కొత్త కేంద్ర ప్రభుత్వ వంద రోజుల ప్రణాళికలను సిద్ధం చేస్తున్న కేంద్ర ప్రభుత్వ శాఖ అధికారులు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకం, డిజిటల్ ఎంపవర్మెంట్ మరియు టెక్నాలజీని వాడుకుని మరింత ఎక్కువ మందికి పథకాలు చేరేలా ఆలోచిస్తున్న కేంద్రం. రాబోయే పది రోజుల్లో పూర్తి ప్రణాళిక సిద్ధం చేసే అవకాశం ఉందని చెప్తున్న కేంద్ర సచివాలయ వర్గాలు. వాహనాల అమ్మకాల డేటాను విడుదల చేసిన ఎఫ్ఏడిఏ మే నెలకు గాను మొత్తం అమ్మకాల్లో రెండు పాయింట్ ఐదు శాతం పెరిగింది. ఇదిలా ఉండగా ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలు మాత్రం తగ్గాయి. టూ వీలర్, త్రీ వీలర్ మరియు కమర్షియల్ వెహికల్ సేల్స్ పెరగగా ప్యాసింజర్ వెహికల్స్ మరియు ట్రాక్టర్ అమ్మకాలు తగ్గాయి. అయితే రాబోయే రోజుల్లో రుతుపవనాల వల్ల రైతుల ఆదాయం పెరిగే అవకాశం ఉన్నందున వాహనాల కొనుగోళ్లు కూడా పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్న నిపుణులు.
చార్టెడ్ అకౌంటెంట్స్ కు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ట్రైనింగ్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్న ఐసీఏఐ నాలుగు లక్షల మంది సీఏలను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా ఏఐ మీద ట్రైనింగ్ ఇవ్వాలని ఆలోచిస్తున్న చార్టెడ్ అకౌంటెంట్స్ ఇన్స్టిట్యూషన్. మరోపక్క సిపిఏ ఆస్ట్రేలియా, ఐసీఏ ఇంగ్లాండ్ తో కొలాబరేట్ అయ్యి గ్లోబల్ సర్టిఫికేషన్ లాంచ్ చేసే ఆలోచనలో ఉన్న ఐసీఏఐ. రాబోయే బడ్జెట్ లో అత్యధికంగా నిధులను కోరుతున్న కామర్స్ మినిస్ట్రీ ఇన్నోవేషన్ ను ప్రమోట్ చేస్తూ స్టార్టప్ కంపెనీలకు ఫండింగ్ ఇవ్వడం కోసం సీడ్ క్యాపిటల్ ను పెంచమని అడుగుతున్న వాణిజ్య మంత్రిత్వ శాఖ. అప్పటికే సీడ్ ఫండ్ స్కీమ్ ద్వారా చాలా స్టార్టప్స్ కు మంచి ఫండింగ్ అనేది దొరుకుతుంది అని చెప్తున్న పారిశ్రామికవేత్తలు. మదుపర్లకు ఊరట కల్పించిన సెబీ కంపల్సరీ నామినేషన్ నిబంధనను పక్కన పెట్టిన capital market regulator. Investor convenience, ease of compliance ను దృష్టిలో పెట్టుకుని ఈ మార్పులు చేసిన సెబీ. గతంలో డీమ్యాట్ అకౌంట్ మరియు మ్యూచువల్ ఫండ్ ఫోలియోస్ కి నామినీ లేకపోతే అకౌంట్ ను ఫ్రీజ్ చేయాలని నిబంధన, కానీ ఇప్పుడది సడలింపు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు శుభవార్త. ఇప్పుడు ఉన్న మార్కెట్ లింక్డ్ పెన్షన్ స్కీమ్ కి బదులు కనీసం యాభై శాతం పెన్షన్ వచ్చేలా ఆలోచన చేస్తున్న finance ministry. Old pension scheme కి వెళ్ళక్కర్లేకుండా న్యూ పెన్షన్ స్కీమ్ లోనే మార్పులు చేస్తూ ఉద్యోగులకు స్థిరమైన పెన్షన్ ఇచ్చేలా ఆలోచిస్తున్న కేంద్రం. అనేక కొత్త ఎన్ఎఫ్ఓలకు ఆమోదం తెలిపిన సెబీ. మోతీలాల్ ఓస్వాల్, నవి, డిఎస్పి, ఐటీఐ మరియు ఏఎంసీలకు చెందిన పలు న్యూ ఫండ్ ఆఫర్స్ కు ఆమోదం తెలిపిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. ఇదిలా ఉండగా గ్రో మరియు బంధన్ mutual funds లోని కొన్ని ఫండ్స్ కు మేనేజర్లను మార్పు చేసిన ఏఎంసీలు. అనిశ్చిత కదలికల తర్వాత నష్టంలో ముగిసిన stock markets. రెండు వందల పాయింట్ల నష్టాలతో డెబ్బై ఆరు వేల ఐదు వందల దిగువన ముగిసిన sensex. మరోపక్క జీవితకాల గరిష్ట స్థాయిలను తాకిన తర్వాత మదుపర్ల లాభాల స్వీకరణకు దిగడంతో ముప్పై పాయింట్ల నష్టంతో ముగిసిన nifty ఫిఫ్టీ. స్థిరంగా ఉన్న క్రిప్టో టెక్నాలజీ ధరలు పెద్దగా మార్పు లేకుండా ట్రేడ్ అవుతున్న క్రిప్టో కరెన్సీస్. క్రిప్టో దిగ్గజం బిట్ కాయిన్ ఒకటి డెబ్బై వేల డాలర్ల మార్కు దగ్గర ట్రేడ్ అవుతుంది. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల నిర్ణయం ముందు కాస్త నెమ్మదించిన బంగారం. పది గ్రాముల బంగారం డెబ్బై ఒక్క వేల ట్రేడ్ అవుతుండగా ఒక కేజీ వెండి తొంభై వేల దగ్గర ఉంది. మా వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.